Chandrababu Naidu గారి ప్రమాణ స్వీకార కార్యక్రమం చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా జరిగింది. ప్రధానమంత్రి దగ్గర నుంచి సామాన్య ప్రజల వరకు అందరి సమక్షంలో, లక్షలాది మంది ప్రజల సమక్షంలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా జరిగింది. దీంట్లో హైలైట్స్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం. నారా చంద్రబాబు నాయుడు గారు అంటే నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు. అది ఎప్పుడూ ఈ విధంగా కొత్త కాదు ఆయనకి. కాకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు వచ్చినటువంటి స్పందన, ప్రజల నుంచి వచ్చినటువంటి చప్పట్లు కానీ హర్షాతిరేకాలు కానీ ఇవన్నీ చూస్తే చాలా అద్భుతంగా అనిపించింది. ఎందుకంటే ఆయనకు ఆయాచితంగా ఈ విజయం రాలా. రాజకీయ నాయకులందరికీ ఏదో ఒక బ్యాక్గ్రౌండ్తో, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుగుదేశం పార్టీలో ఆయన చేరటం, వాళ్ళ మామగారు పార్టీ పెట్టడం, ఆ పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ అయి ఉండటం, అంతకు పూర్వం కాంగ్రెస్ పార్టీలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచినా ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగిందో, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అంటే తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారి ఏర్పాటు చేసినటువంటి ప్లాట్ఫామ్ని ఆయన క్యారీ చేసినటువంటి వైనం, తద్వారా ఆయన ముఖ్యమంత్రి పదవిని చేపట్టినటువంటి వైనం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఆయన ముఖ్యమంత్రి కావటానికి వాళ్ళ నాన్నగారి పేరు ఉపయోగపడింది. వాళ్ళ నాన్నగారు వేసినటువంటి ప్లాట్ఫామ్ అనేది అద్భుతంగా పనిచేసింది ఆయనకి. కాంగ్రెస్ పార్టీ కేడర్ మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రావడంతో పార్టీ నిర్మాణం కూడా పెద్ద కష్టమేం కాదు ఆయనకి. కానీ పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసినటువంటి సందర్భం, ఆ విలీనం చేసినటువంటి పరిస్థితులు, అన్నయ్య పార్టీని తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీలో కలిపాడు, తమ్ముడు ఏం చేస్తాడు అనేటువంటి ఒక అభద్రతా భావం ప్రజల్లో, వీటన్నిటి నేపథ్యంలో అంటే అక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ని, ఆ తాలూకు ఎఫెక్ట్ని, ఇంపాక్ట్ని కూడా ఈయన పైన పడినటువంటి వైనం. ప్లస్ 2014లో పార్టీ పెట్టి ఎవరికి అందరికీ సపోర్ట్ చేశాడు, ఎక్కడ పోటీ చేయకుండా అటు బీజేపీకి టీడీపీకి సపోర్ట్ చేసినటువంటి వైనం. 2014లో పార్టీ పెట్టి ఇండివిజువల్గా 2014లో అభ్యర్థులు నిలబెట్టి ఇండివిజువల్గా ఆయన పోటీ చేశారు. కానీ ఎక్కడా కూడా గెలవనటువంటి అంటే దారుణమైనటువంటి పరాభవాన్ని మూటగట్టుకున్నటువంటి వైనం, ప్రజల్లో నమ్మకం లేకపోవటం, ఒక పక్కన అన్న తీసుకుపోయి పార్టీని కాంగ్రెస్ కలిపేట తమ్ముడు ఏం చేస్తాడని, అంటే తనకు సైతం ఓడిపోయిన తర్వాత పార్టీ ఉంటుందా ఉండదా అనేటువంటి భయాందోళనలు సహజంగానే ఏ నాయకుడికైనా ఉంటాయి. తను నమ్ముకొని ఉన్నటువంటి కార్యకర్తలంతా వెళ్ళిపోతున్నారు, పార్టీలో పోటీ చేసి ఓడిపోయిన నాయకులు వెళ్ళిపోయారు, పార్టీ ఉంటుందా ఉండదా, పార్టీ ఏమైపోతుందా అనేటువంటి సందేహాలు ప్రజల్లో ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఎంతైతే పడిపోయాడో అంత బలంగా లేచి నిలబడ్డాడు. అదే ప్రజల యొక్క విశ్వాసాన్ని కోరుకున్నాడు. గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాల్ని తెలుగుదేశం పార్టీ కంటే బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళటం, జగన్మోహన్ రెడ్డి గారిని ధీటుగా ఎదుర్కోవటం, స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైతం పోటీలో నిలబడలేకపోయినటువంటి పరిస్థితుల్లో మరి జనసేన పార్టీ తెలుగుదేశం కేడర్కి అండగా ఉండటం, వీళ్ళు కూడా ఎన్నికల్లో నిలబడటం, చిన్న చిన్న విజయాలు, ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఈ విజయాలతో మేము ఉన్నాం ప్రజల్లో, మేము నిలబడతాం, మేము నిలదొక్కుంటున్నాం అని చెప్పి ప్రజలకు ఒక సందేశాన్ని ఇచ్చి తద్వారా 2024 ఎన్నికల్లో బలంగా పొత్తుతో, బలమైనటువంటి పార్టీల పొత్తుతో అటు బీజేపీని, ఇటు తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని ఒక పొత్తుని ఏర్పాటు చేసి తద్వారా కుంభస్థలాన్ని కొట్టినటువంటి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఒక మద్దగజాన్ని మద్దించటానికి మరి అటు కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారాన్ని, ఇటు చంద్రబాబు నాయుడు యొక్క సహకారాన్ని తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధఃపాతాళానికి తొక్కినటువంటి వైనం ఏదైతే ఉందో అది ఆయన అనుకున్నది సాధించినటువంటి తీరు. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఈరోజు ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి పరిస్థితి. ఇంకొక అడుగు దూరంలో ముఖ్యమంత్రి పదవికి ఉన్నారని భావించవచ్చు. సరే, అది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఇంత బలంగా నిలబడినటువంటి వ్యక్తి భవిష్యత్తు ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా భవిష్యత్ ఆశాజనకంగానే ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అయితే ఏంటంటే ఈరోజు జరిగినటువంటి విషయం ఏంటంటే ప్రమాణ స్వీకార కార్యక్రమంలో చిరంజీవి గారిని మోడీ గారికి పరిచయం చేయటం, మోడీ గారు మరి చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ గారిని రెండు చేతులు ఎత్తి ప్రజలకి అభివాదం చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది కార్యక్రమం మొత్తానికి హైలైట్, ఒక అద్భుతం అది. ఇదే కదా మెగా అభిమానులు కోరుకునేది అదే. అన్నదమ్ముల అనుబంధం ఎలా ఉంటుంది, అన్నకి తమ్ముడు ఎంత అండగా నిలబడతాడు, అపజయం వచ్చినప్పుడు కుటుంబం ఎంత అండగా ఉందో తెలియదు, కానీ వాళ్ళ విజయాన్ని మాత్రం కుటుంబానికి పంచుతున్నటువంటి వైనం అయితే మనం గమనించవచ్చు. ఏదేమైనా ఒక అద్భుతమైనటువంటి దృశ్య కావ్యంగా దాన్ని మనం పేర్కొనవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.